హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బెంగళూరు హైవేకి కేవలం 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఒక మంచి జీపీ లేఅవుట్లో కేవలం 4 లక్షలకే 100 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఒకవేళ మీకు DTCP and HMDA లేఅవుట్లో కూడా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కావాలంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ వచ్చేసి 100 గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఈ ప్లాట్కి ముందే మనకు 33 ఫీట్ల రోడ్డు కూడా ఉంది. అలాగే shadnagar నుంచి ఆమన్గల్ వెళ్ళే హైవేకి కేవలం 300 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 4 లక్షలు చెప్తున్నారు, అంటే 4 ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.